హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఘోర రోడ్డు ప్రమాదం, పలువురికి పరిస్థితి విషమం. పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే ఒక విషాద ఘటనలో ఇరాన్లో పాకిస్తానీ యాత్రికులతో వెళ్తున్న బస్సు బోల్తా పడింది. ఫలితంగా 35 మంది మరణించారు. కాగా 18 మంది గాయపడ్డారు. ఇరాన్ ట్రాఫిక్ పోలీసుల ప్రాథమిక పరిశోధనల ప్రకారం యాజ్డ్ ప్రావిన్స్లో మంగళవారం రాత్రి సమయంలో ఈ ప్రమాదం అయితే జరిగింది. బస్సు బ్రేకింగ్ సిస్టంలో సాంకేతిక లోపం కారణంగా ఈ ప్రమాదం జరిగింది. బస్సులో 53 మంది ప్రయాణికులు ఉన్నారు. ఇందులో ప్రధానంగా సింధ్లోని లర్కానా, ఘట్కే ఇంకా ఇతర నగరాల నుంచి వచ్చారు. ఇక దురదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో 11 మంది మహిళలు, 17 మంది పురుషులు ప్రాణాలు కోల్పోయారు. గాయపడిన వారిలో 7గురి పరిస్థితి విషమంగా ఉంది. 6గురు గాయపడిన వ్యక్తులు ఇప్పుడు ఆసుపత్రి నుంచి అయితే కోలుకున్నారు అని యాజ్డ్ ప్రావిన్స్ సంక్షోభ నిర్వహణ డైరెక్టర్ జనరల్ స్టేట్ తెలిపారు. బ్రేక్ ఫెయిల్ కావడంతో బస్సు బోల్తా పడి మంటలు చెలరేగాయి. ప్రమాదం తర్వాత జరిగిన పరిణామాలను పరిష్కరించడానికి ఇరాన్లోని పాకిస్తాన్ కాన్పుల సేవల యాజ్డ్కు వెళ్లాలని అయితే కోరింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక పోస్ట్లో పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి ఇరాక్ ధార్ ప్రమాదంలో గాయపడిన వారి క్షేమం పట్ల అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే మృతుల కుటుంబాలకు తన సానుభూతిని తెలిపారు. ఇదిలా ఉండగా షియా ఇస్లాంలో కీలక వ్యక్తి మహమ్మద్ ప్రవక్త మనవడు అయిన ఇమాం హుస్సేన్ బి అలీ 40వ రోజు సంతాప దినాలను పురస్కరించుకొని ఇరాన్లోని కర్బలా అర్బెయిన్ తీర్థయాత్రలో లక్షలాది మంది షియా ముస్లింలు అయితే పాల్గొంటూ ఉన్నారు.